The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఒక స్నేహితుడి స్నేహితుడు మనకు కూడా స్నేహితుడు అవుతాడు అన్నాం అనుకోండి, రాజ్యాంగంలో రాయబడి ఉందా అని అడుగుతారు. మన అన్నకి ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, అన్నకి ఫ్రెండ్ కాబట్టి మనం కూడా అన్న అనొచ్చా? రాజ్యాంగంలో ఎక్కడైనా రాయబడి ఉందా? బైక్ మీద ఇద్దరు, ఒక యంగ్ గర్ల్ యంగ్ బాయ్ వెళ్తున్నారు, ఇద్దరు ప్రేమికులే అని రాజ్యాంగంలో ఎక్కడైనా రాయబడి ఉందా? లేకపోతే వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు అని ఎక్కడైనా రాజ్యాంగంలో రాయబడిందా అంటారు చాలా మంది ప్రపంచంలో వాళ్ళు. చేయకూడదని రాజ్యాంగంలో ఏమైనా ఉందా? చేయమని రాజ్యాంగంలో ఏమైనా ఉందా? మరి ఎందుకు చేస్తున్నారు అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం? రాజ్యాంగంలో ఉంటే అందరూ చేయాలి. ప్రపంచంలో ఎవరైనా ఎప్పుడైనా రాజ్యాంగంలో ఏమైనా రాయబడి ఉందా? ఈ డైలాగ్ వాడితే అర్థం ఏంటి? రాజ్యాంగంలో ఉంటేనే మనం చేయాలి అని అర్థం. ఒకవేళ రాజ్యాంగంలో దొంగతనం చేయడం నేరం కాదని రాయబడింది అనుకో, ఎవ్వరూ కూడా నిన్ను నేరస్తులు అనకూడదు. ఇంకా దొంగతనం చేసినందుకు రాజ్యాంగం ప్రకారం పౌరులు నడుచుకోవాలి. మరి ఇదేంటి? దేవుని రాజ్య సువార్త అర్థం కాకపోతే ఇదేంటో అర్థం కాదండి. దేవుని రాజ్యము అంటే దేవుని దేశము. దానిలో ఆ పౌరులు ఎలా జీవించాలి, ఏమేమి చెయ్యాలి, ఏమేమి చేయకూడదు స్పష్టంగా చెప్పబడింది ఇందులోనే. ఇది రాజ్యాంగము, ఇది కాన్స్టిట్యూషన్. దేవుడు పలికిన ఆజ్ఞలని ఇందులో క్రోడీకరించారు. ఆ ఆజ్ఞలు పాటించకపోవటం వల్ల ఏమేమి సంభవించినవో, పాటించడం వల్ల ఏమేమి సంభవించినవో దీనిలో స్పష్టంగా రాసి ఉంచారు. ఇప్పుడు ఎవరైనా దేవుని రాజ్య పౌరులు అవుతుంటే వారందరికి ముందుగా చెప్పాల్సింది ఏంటి? బాబు, నీవు ఆ దేశ రాజ్యాంగమైన ఈ బైబుల్ వాక్య ప్రకారం ఇక నుంచి జీవించాలి, మీరు తప్పిపోకూడదు, తప్పిపోయిన ఎడల మీరు శిక్షకు గురి అవుతారు. సో కాబట్టి బైబిల్లో చెప్పబడినవి ఎందుకు చాలా మంది చేయట్లేదంటే ఇది రాజ్యాంగం అని అర్థం కాలేదు. యేసు ప్రభువారు చెప్పిన శుభవార్త దేవుని రాజ్యం గురించి అని అర్థం కాలేదు. ఊరూరా గ్రామ గ్రామం తిరిగి దేవుని రాజ్య సువార్త యేసు ప్రభువారు ప్రకటించారని అర్థం కాలేదు. ఆయన రాజ్యంలోకి మనం ప్రవేశించాలని అర్థం కాలేదు. కాబట్టి యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచుతున్నామని చెబుతున్న వారందరూ ఏం చేస్తున్నారు? దేవుని రాజ్యాంగం ప్రకారం నడువటలేదు. ఏమండి, ప్రతి పౌరుడు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలండి. అందులో ఏదైతే చేయమని చెప్పబడిందో అది చేయాలి. అందులో ఏదైతే చెయ్యకూడదని చెప్పబడిందో అది చేయకూడదు. అందులో చేయమని కానీ చేయకూడదని కానీ తెలుపబడలేదో వాటిని మనం ఏం చేయాలి? మరి రాజ్యాంగంలో చెప్పలా. చాలా విషయాలు దేవుని రాజ్యాంగమైన బైబిల్లో రాయబడలేదు. మరి ఇప్పుడు చేయాలా వద్దా? రాజ్యాంగంలో అంటే దేవుని బైబిల్లో ఆల్రెడీ తెలుపబడిన ఆజ్ఞలను సరితూచుకొని సరిపోల్చుకొని అవి సరితూగితే మనం చేయవచ్చు, అవి సరితూగకపోతే మనం చేయకూడదు. ఏ పద్ధతి అయితే, ఏ ఆచారం అయితే, ఏ విధానం అయితే, ఏ పండుగ అయితే దేవుని ఆజ్ఞలకి వ్యతిరేకంగా ఉందో దాన్ని ఆపాలి. ఏదైతే దేవుని ఆజ్ఞలను సమర్థిస్తుందో, వ్యతిరేకంగా లేదో దాన్ని మనం పాటించవచ్చు.